బ్రహ్మ భావన జ్ఞాన సాధన, బ్రహ్మ భావనలో జ్ఞాన సాధన ఉంది. జ్ఞాన సాధన అంటే కర్మ సాధన, కర్మ లేకుండా చేసుకోవడం, ఎంటీ మైండ్ చేసుకోవడం. అంటే అమ్మ నీకు కర్మ రాకుండా ఉండాలంటే భావన మార్చాలి. అంటే దేవభావన మీద కర్మ అంటే ఇక్కడ ఎటువంటి చిన్న చిన్న అమ్మ దగ్గర చిన్న చిన్న పదాలు చిన్న చిన్న పదాలు, చిన్న చిన్న మాటలు ఏమి లేదు, అన్నీ అలాగే ఉంటాయి. చిన్న చిన్న మార్పులు చేసుకుంటాం, చిన్న భావంలో మార్పులు చేసుకుంటాం. ఆ భావంలో మార్పులు
ఎంత ఆనందంగా ఉంటాము, 24 గంటలు ఇలాగే ఉంటాం. మనలో ఉంది, ఎక్కడా లేదు కదా, కొనుక్కునేది కాదు, ఎక్కడో దూరంగా వెళ్ళేది కాదు, నీతోటే నువ్వు.
ఇక్కడ ఒకటమ్మా, మనం ఆట నేర్చుకున్నాం. ఎలా దేహంతో నేను నాది అనే ఆట నేర్చుకుంటున్నాం. అంటే ఇక్కడ ఆట నేర్చుకుంటున్నాం అంటే ఆ ఆట వాళ్ళ ఆటలో ఆనందం ఉందో ఏ ఆట ఆనందం ఉందో ఆట నుంచి ఆట ఆడితే ఆనందం తెలుస్తుంది. ఇప్పుడు బ్రహ్మంగా ఉండి ఆట ఆడు, ఆ బ్రహ్మంగా ఉండి నువ్వు ఉండు, బ్రహ్మంగా ఉన్నప్పుడు నీ ఆట నీకు ఆనందం ఎలా వస్తుంది చూడు.
అంతే కదా. మరి అది ఆనందంగా ఉండబట్టే కదా నేను తీసుకు. మనం అందరం ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళకొకళ్ళు ఉన్నంత కాలం కూడా ఈ
అంతే. నాకు అన్నిటికంటే మా నాకు ఆనందం ఏంటంటే మా అక్క ఎంతో నా కోడలు ఎంతో మారి ఎంతో బాగుందని బాగుందో ఎంత ఆనందం. పాపం అదే ఫోన్ చేస్తుంది, అదే అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటుంది. అని చెప్పండి. అప్పుడు ఏం చేసింది, దాన్ని డైరెక్ట్ డైరెక్ట్ చేసుకుంది. నీకు ఏంటి ఏమన్నా ఆడట్లేదు, అదే డైరెక్ట్ 9 సంవత్సరాలు లైఫ్ వస్తుంది. ఆ మాటలు అవన్నీ డైరెక్ట్గా పెట్టేసుకున్నాను.
మీ అత్తగారు చెప్పారు, ఎంఏ ఏదో చదివామంటే నిన్ను ఏది కావాలన్నా చేయించమని కూడా చెప్పారు. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు వీటి కావాలి కావాలి.
అంటే ఇదంతా మనం నేను చదువుతున్నాను, ఏంటి చదువుతున్నాను, అమ్మని చదవాలన్నారు, నువ్వు చదవడానికి వచ్చావన్నారు.
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పెట్టాలి
అందులో కొత్తగా ఏంటంటే నేను నేర్చుకునేది, అమ్మ నాకు ఇది ఎందుకు పెట్టాను, ఇది నాకు ఇక్కడ ఉండటానికి పెట్టారు, నేను చదువుతా ఉంటే నాకు చదువుతా ఉంటే
ఉండటానికి. ఇంకా వెనకడుగు ఎలా కుదురుతుంది?
అమ్మ నేను చదువుతా ఉంటాను, అమ్మ చదువుతా ఉంటాను, చదువుతా ఉంటాను, చెప్తా ఉంటాను. చెప్తా ఉన్నప్పుడు నువ్వు బుద్ధి వేస్తున్నావు, నాకు బుద్ధి వేస్తున్నా, నేను ఎలా ఉండాలి కదా, ఉండాలి కదా, ఉండాలి కదా.
ఇంకేం చేస్తుంది జీవన్ముక్తి కాక?
అన్నపూర్ణ అంటుంది, అమ్మా నాకు రాత మరి ఇంకా వయస్సు వచ్చింది రాయలేకపోతున్నానని ఆ పాపను రాయమంటే, అమ్మా ఎవరికి వారికి ఇక్కడ పోస్టులు ఉంటాయి, ఎందువలన ఇంకా వెనకడుగు ఉండదు, తప్పనిసరిగా అలా ఉండవలసింది.
నేను చెప్పింది అమ్మ ఇక్కడ ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఇది ఏంటంటే సరే ఇది ఎలాంటి సత్సంగం అంటే పండు ఇది మహారాజు అడిగాడు కదా, కాలేశ్వరం మోక్షం రావాలి, ఎక్కడో కాలేశ్వరం మోక్షం రావాలి అది ఎలా అని అడిగాడు చూడండి. అలాంటి సత్సంగం ఇది ఎప్పుడు కాదు, ఇది ఎప్పుడైతే ఒకటి వచ్చిన సార్లు రెండు వచ్చిన సార్లు సంవత్సరాలు సంవత్సరాలు ఆచరణ లేకుండా అది నటించే వాడికి ఎలాగైనా మనకి కాలక్షేపం ఆ సత్సంగం అంటే ఇది పార్వతి. ఎవరికి అది నటించిన వాడికి నటించే ఆడికే రిజల్ట్ ఆడికే కనపడుతుంది. నేను నటించాలా జీవిస్తాను, నేను ఉంటున్నానా ఉండట్లేదు, ఇవన్నీ కూడా చెప్పింది కదా. మీ అంతరంగంలో బుద్ధి ఉంటుంది. ఆ బుద్ధిని కూడా సమర్థించుకుంటే మనం చెప్పలేము, మార్చుకుంటారు అందరూ మార్చుకుంటారు. ఇక్కడ వచ్చినప్పుడు నాకు ఏం తెలియదు, నాకు ఏమీ తెలియదు. మరి ఇక్కడికి వచ్చాక అమ్మ దగ్గరికి వచ్చాకనే ఇక్కడ అన్ని మార్చుకున్నామా, నా నడకలేని భావాలన్నీ కూడా నా మైండ్ మారిపోయింది. నేను మరి ఇక్కడ ఉండాలి కారణం అమ్మ చెప్పిన మాటలు ఈ చదవడం అదే పని మీద ఉంటాను. నాకు అమ్మ కూడా నా అదృష్టం ఏంటంటే బ్రహ్మజ్ఞాన వాకు నా నోటంతా ఈ పలికించడానికి అమ్మ నాకు ఇచ్చిన అసలు అమ్మ ఎంత కాదు, ఆవిడే మాట్లాడతారు. ఇప్పుడు ఒకటే మా నేను అమ్మ బ్రహ్మార్పణం, నాకు సంబంధం లేదు, అమ్మ మీరే మాట్లాడించుకోండి, చెప్పించుకోండి. అవతల పిల్లలకి అవతల బ్రహ్మానికి ఏం కావాలో నాకు తెలియదు కదమ్మా, ఎవరికి ఏం కావాలో నాకు తెలియదు కావాలో నీకు తెలుసు. కాబట్టి వచ్చేవాళ్ళకి ఏం కావాలి, చెప్పేవాళ్ళు ఏం చెప్పాలి, ఆ రెండు మీలో ఏదమ్మా నాలో చెప్పేదమ్మా, ఇంకా రెండోది లేదు. అలా వచ్చాక మనందరూ ఇక్కడ ఉంటాం. అంటే ఎప్పుడైతే ఆ సరెండర్ భావంలో మనం ఉన్నామో అంటే ఎక్కడ సంశయం లేదు. ఇక్కడ చేయగలిగితే రావాల్సింది తక్కువ, యథార్థం తక్కువ. ఇక్కడ భావంలోనే ఉందంట. మరి భావన మార్చుకున్నప్పుడు అంత నువ్వే అవుతావు. ఆనందం నీలోనే ఉంది. నీలో ఉన్న ఆనందాన్ని నువ్వు పోగొట్టుకుని అసలు ఏమైనా చేయలేదు.
ఆ ఏడుపు లేని ఏడుపు నువ్వు కల్పించుకుని కాపాడడానికి తెచ్చి పెట్టుకున్నావు, అయితే పెడుతున్నావు, అమ్మగారు పెట్టుకున్నావు, మళ్ళీ ఏడుతున్నావు, మాట్లాడకపోతే అహంకారం పెట్టుకున్నావు, నేను అహంకారం పెట్టుకున్నావు, అహంకారం చెప్పబడితే ఏడుతున్నావు, కోరుతున్నావు, కాకపోతే ఏడుతున్నావు, అసలు అడుగుతున్నావు. ఇవన్నీ కూడా ఎప్పుడైతే ఇప్పుడే వచ్చావో అసలు అనేది ఏంటి? నీకు ఏడుస్తే నాకు కావాల్సింది వస్తుంది కదా. భగవాన్ నడిచేస్తాడా? అది నీకు వచ్చాను భక్తిలో ఆడుతావు, జ్ఞానంలో వచ్చాక అది లేదు, నేను ఎవరికి చేస్తే ఎలా వస్తుంది?
వ్యవహారమే లేదు, ఉన్నదంతా బ్రహ్మమే.
మనము అమ్మ మాట హై స్కూల్లో చదివాం కదా, సెలవు వస్తే అంతా ఈ సంతోషపడేవాళ్ళం. కానీ ఇక్కడ అటువంటి భావనే ఉండదు. ఈ రోజు వచ్చే కొద్దీ రోజు రావాలనిపిస్తుంది. మేము 10 ఏళ్ళ నుంచి వస్తుంటే రోజుకు రోజుకు ఫ్రెష్ అయిపోతుంటాం. ఆ చదువుకు ఇక్కడ దీనికి అది తేడా ఉంటుంది. అర్థమైందమ్మా? ఓకే.
ఆ బరువు బాగా తగ్గించుకుంటూ వచ్చేస్తాం. రాకుండా దాన్ని తగ్గించుకుంటున్నాను అంటే కొత్తగా తగ్గించుకోం, ఈ ఉన్నదాన్ని నేను తగ్గించుకున్నాను కదా అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి జాగ్రత్తగా ఉంటావు. కొత్తగా ఎక్కువ నువ్వేం చేయాలి అంటే ఒక పాములాగా అంటే ఆ రాముడిని ఆశ్రయించుకుంటారు.
తేలిక తేలిక తేలిక
నాకు కాదు, నాలో భగవంతుడు ఉన్నాడు కదా, నన్ను నేను మారవాలనుకుంటుంది అనుకుందా లేదా? ఆలోచించండి. ఆ మందులు ఏం చేస్తుంది? కళ్ళు మూసుకుంది, పైన ధ్యానం చేసింది. ఏమంటే బయటకు రాలేదు. అప్పుడు నువ్వు అలవాటు చేసావు.
ధైర్యం. అసలు ఇంకా వ్యవహారం ఉండదు.
శత్రువు అంత దరిద్రుడు కూడా లేదు, భర్తకు భర్త శత్రువు, రేపటికి రూపాయి లేదు, రేపు వాయిదాకి ఆ తొమ్మ కూడా వాయిదా చేస్తాడు, మంచం లేక బస్సు ఎక్కిదాకా వెళ్దాం వెళ్దాం అనుకుంటాడు, పరుగు పరుగు చేస్తాడు. ఆ బస్సు ఒక 10 నిమిషాలు ముందేసి పరుగు పరుగు ఎక్కేస్తాడు, ఆ పాస్పోర్ట్ చేస్తాడు, దరిద్రుడు పోతున్నప్పుడు భద్రం చేస్తుంది. అయ్యో ఇంకా అంటే 7, 9 కూర్చుని ముందే ప్యూరిటీగా ముందే రెడీ అవుతూ ఏమన్నా ఇక్కడ నీకు ఆడవాళ్ళు బాగుపడితే నీకు పిల్లలు మాత్రం అంటే అందుకంటే సత్వగుణం ఉన్నవాళ్ళు దేనికి కంగారు పడరు. వాళ్ళు టైం ప్రకారం వెళ్తారు, టైం ప్రకారం ఉంటారు, ఎంతవరకు మాట్లాడతారు అంతవరకు మాట్లాడతారు, ఎలా చేయాలో చేస్తారు, అతిగా వాళ్ళు ఏమీ ఉండరు, చక్కగా ఉంటారు. అదే ఆ సత్వగుణం రావాలంటే సత్సంగంలోనే తెలియాలి. ఆ రావాలంటే నాకంటే అన్ని కూడా సత్వగుణం అనేది ఇక్కడ
అంటే మామూలుగా తెలియదు కదా. మామూలుగా మనం ఎలా ఉంటాం? దేహంగా ఉంటాం. ఈ దేహం నేను కాదని తెలీదు, నేనే నేనే అనుకున్నాం, నేనే నేనే అనుకున్నాం అమ్మా. మరి నేనే నేనే అనుకున్నాం. ఆ నేనే అన్నది ఎప్పుడు తెలిసింది? ఇదే నేను అనుకున్నాం. లోపల నేను అసలు ఏం తెలియలేదు. మహాత్ముల ద్వారా వినగలిగావు కాబట్టి ఈ రోజున ఇక్కడ రాగలిగావు. పెద్దల యొక్క ఆశీర్వచనం అన్న మహాత్ములు కృప, దైవ కృప ఉండబట్టి ఈ రోజున ఇక్కడికి ఎలా రాగలిగావు. ఎందువల్ల? నీ గురించి నీకు తెలుసు. ఓహో, నాలో దేవుడు ఉన్నాడా, అందరిలో ఉన్నాడా, అంతటా ఉన్నాడా, సర్వం బ్రహ్మమయమా అని తెలుసు. ఉన్నది నేనే, ఉన్నది నేనే, నేను తప్ప రెండవది లేదు అన్న భావంతో. అర్థమైందా? నా చిన్నప్పుడే ఈ భూమికి ఈ ఆకాశానికి మధ్యలో ఖాళీ ఉంచుడు. ఈ దేహం నేను కాదు, నేను ఆత్మనని పుస్తకంలో చదివిన దానికి ఆత్మ అంటే ఏంటో అప్పుడు తెలియపోయినా సాంఖ్యయోగం 2వ అధ్యాయంలో ఆ శ్లోకంతో అలా ఆ బ్రహ్మే ఇచ్చి అంతే, దాన్ని ఫాలో అయిపోయింది. దాంతో మమేకం అయిపోయింది. ఇంకా ఎవరు ఏం చెప్పినా ఇంకేమి బుర్రలోకి వెళ్ళలేదు. దేహం నేను కాదు కదా, నేను ఆత్మను కదా అని నెమ్మది నెమ్మదిగా తెలియబడ్డ నేనే నువ్వు, నువ్వే నేను. అంటే నాలో ఏదైతే ఉందో, నీలో ఏదైతే ఉందో, అందరిలో ఏదైతే ఉందో, అంతటా ఏదైతే ఉందో అని తెలియదు. తెలియబడ్డాక నెమ్మదిగా ఆత్మన్నా బ్రహ్మన్నా కూడా తెలియదు నాకు. నేనే బ్రహ్మను, బ్రహ్మనే నేనని అందంగా సంగీతంలో వచ్చింది. అలా ధ్యానంలో స్వామి శివానంద్ గారు, మలయాళ స్వామి గారు, మరి శంకరాచార్యులు వారు అయితే కదా వారిద్దరు, అదే ఈ దేహం ఉండగా జరుగుతుంది వారి యొక్క అనుగ్రహం. అలా ఎవరికి ఏమి ఎవరొకరి ద్వారానే తెలుస్తూ ఉంటుంది. అంతే, నేనే అంత, అంతా నేను, నేనే అంతా, అంతా నేను, అది ఒకటి వచ్చింది. అంటే అప్పుడు తెలిసింది, ఒకే సూర్యుడు అందరికీ ఎలా ఇస్తున్నాడు, అలా ఒకే ఆత్మ అందరిలో అంతగా ఉంది అంతే కదా అని అలా అలా నాకు నేను గుడించుకుని చేసుకున్న జ్ఞానం. చూడు ఎంత రిలాక్స్గా ఉంది. నేనే అంతా కదా, నీలో నాలో అందరిలో అంతటా సృష్టి యావత్తు అయి ఉన్నానని తెలిసిందా లేదా? లేకపోతే తెలియదు కదా. ఉప సమీపము అంటాం. మరి ఉపనిషత్తు అట్లా అర్థాలు చూడండి, మనలోనే ఉన్నాడని తెలియబడ్డాక ఇంకెనక అంతే. అలా అందరం కూడా ఓహో గుణాలు గుర్తొచ్చేస్తాయి అందరూ. ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుడి ముఖం చూసి మరి నాకు గుణాలు గుర్తొచ్చేస్తాయి. వెంకటేశ్వర స్వామి ఆ ఫోటో ఉంటుంది చూడు ముఖం, ఒక్కొక్కరు ముఖానికి అలా పెట్టుకుని, నీకు అర్థమైందా? ఎవరి ముఖానికైనా వెంకటేశ్వర స్వామి ముఖం ఇక్కడ పెట్టేదాన్ని అంతేనే. అలా బ్రహ్మంగా చుట్టం అదే అలవాటు. ఎందుకు గుర్తురావే, అర్థమైందా? అంతే. ఆ చిన్నప్పుడేనే అలా పీకు వరకునే వెంకటేశ్వర స్వామి ముఖం వరకునే, మిగిలిన సోద మనకెందుకు అంతే. ముఖం చూస్తేనే గుణాలు గుర్తొచ్చింది మీకు తెలియని మాట అంతే. అలాగా బ్రహ్మంగా ఇప్పుడు ఎడ్లు బండి ఎక్కి కదా, ఇంకా పిల్లని ఎలకని కుక్క ఏది చూసినా అన్ని జన్మలో అయిపోయినాయి కదా బాబాయ్, ఎంత కష్టపడుతున్నా ఈ జన్మలో అన్ని విధాలా బాగుంది, నాకేంటని ఒక ధైర్యం వచ్చేసి. లేకపోతే తిడితే సావాలను, ఎవరైనా తిడితే చచ్చిపోతే బాగుండు అనుకో, తెలియక అమాయకత్వం, చచ్చిపోతే ఉంది చూడండి, బతుకుండగానే చనిపోయినట్టుగా ఉండకూడదు. బ్రతికి ఉండగానే దేహం నేను కాదు కదా, నాలో దేవుడు ఉన్నాడు, నాకేంటి దేవుడికి ఇదిగో ఈ నిరాకారానికి ఏదైనా ఉందా? ఈ నిరాకారం అలా నాకు నేనే ఈ నిరాకారము, ఇదే ఆత్మ అంటే భగవద్గీతలో ఉంది కదా, ఎండకెండదు వాన తడదు ఇవన్నీ, ఓహో ఇదే అని నేను తెలుసు. ఇంకా దీన్నే ఫాలో అవటం మొదలెట్టు. ఎవరిని చూడాలన్నా మళ్ళీ అది అయిపోయింది. ఇలా ఖాళీని చూడటం మొదలెట్టు. మొదట్లో వెంకటేశ్వర స్వామి, మళ్ళీ ఇలా చూస్తాను అన్నమాట ఖాళీని. మీ ముఖాలని గుర్తుంచుకుంది. ఇలా ఖాళీని చూస్తుంటే ఆటోమేటిక్గా ఖాళీతో స్నేహం పెరుగుతుంది. స్నేహం ఖాళీతోటే పెరిగింది అంతే. కళ్ళు మూసిన కళ్ళు తెరిసిన ఏకాగ్రతగా రెప్పేయమే, అలా ట్రైనింగ్ అయిపోయింది. ఇలా ఖాళీనే చుట్టూ మొదలెట్టు. రెప్పడుతుందా చెప్పండి? అట్లా, ఎందుకంటే ఇంకా ఇదే ట్రైనింగ్ లో ఉండిపోయింది. అలా అలా అలాగా ట్రైనింగ్ చేసేస్తుంది. కళ్ళు తెరిచి బ్రహ్మాన్ని చూడ, ఈ బ్రహ్మాన్ని కళ్ళు మూసి అంతే. స్వామి శివానంద్ గారి ఫోటోలోంచి వచ్చినప్పుడే తేజోమయ తేజస్సు లాగా బల్బులా వచ్చింది అంతేనండి. ఇదంతా ఖాళీ అనిపించేస్తుంది. ఇంక వ్యవహారం ఈ దేహంతో చేసిన ఆ ఖాళీగా ఉంటాం ఇంకా అంతే. ఖాళీలో ఖాళీగా ఉంటా అంటే ఆ ఖాళీలోంచి ఆ పరమాత్మ ఈ దేహంతో మాట్లాడచ్చు. నాకు ఏమి రావు, మీరు ఏది తినాలనుకుంటారో అది బ్రహ్మే పలుకుతాం. అర్థమైందా? ఏమీ రాదు. ఉట్టప్పుడు ఏమి ఉండదు మైండ్లోనే, ఊరికే అలా ఉంటామే, ఏముండదు. మీకు ఇన్ని టైంకి మాట్లాడు, మీ నోటంట చెప్పే టైంకి ఈ చెవుతో వింటుంది అంతే. అసలు ఏ భావనలో ఎందువలన స్వస్థానం స్వస్థానం మనలోనే ఉందని, స్వస్థితి మనలోనే ఉందని తెలుస్తుంది. ఆ పరమాత్మే మాట్లాడుతుంటాడు, పరమాత్మే చెప్తాడు, పరమాత్మే వింటాడు, పరమాత్మే తింటాడని ఈ పరికరం ద్వారా చేయించుకుంటున్నాడు. నాకేం పనే, నాకేంటి, ఎన్నో ఒడిదుడుకులు వచ్చాయి నీకు, కానీ అవన్నీ నీ పని అనుకున్నావు, నీ దేహంతో అనుకున్నావు. కాదే, నీకు కాదమ్మా, అవన్నీ వరాలు. వాటి వలన ఏమైంది? సత్సంగానికి రాగలరు. ఇది అదృష్టం. అనేక జన్మల నుండి ఉన్నా తయారు చేస్తున్నాయి విధి రూపంగా. ఈ రోజుని సుకృతం ఉండే ఎలా వచ్చు, లేకపోతే రాలేదు కదా. అది మన అదృష్టం, ఇలా రావటం మన అదృష్టం. ఎందుకంటే రోజు ఏంటో ఇంకా అదృష్టం. ఈ అదృష్టాలు ఏం చేస్తుంది? నేను అయి ఉన్నాను అని తెలుసు, నేనే అంతా అని తెలుసు. మీతో మాట్లాడుతుంటేనే వచ్చు, లేకపోతే నాకు అసలు రావు, ఏమీ తెలీదు. అలా రాయంతున్నాడు, రాయంతేనే కదా ఇన్ని పుస్తకాలు, ఇది స్లాబ్ అని పుస్తకాలు వచ్చి ఇవన్నీ ఎలా వచ్చినాయి? లోపల నుంచి. ఇదంతా భగవంతుడు చేస్తున్న ఈ పరికరాలను పంపుకున్నాడు, పని చేయించుకున్నాడు. నాకు సంబంధం ఏంటి? సత్సంగం నాకు సంబంధం లేదు. వాకు పరమాత్మ మాట్లాడుతుంది, చెవులు పరమాత్మ ఏంటి అసలు ఇంక అన్ని ఆ బ్రహ్మ మీద పెట్టేసుకున్నాడు. బ్రహ్మ అంటే ఏంటో ఒకటి తెలీదు, ఆత్మ అని తెలిసింది కదా. ఓహో, బ్రహ్మ అంటే ఆత్మన ఒకటి. మరి ఎండకెండదో, వాన తడదో, సత్వంతో ఛేదింపబడదు, ఖడ్గంతో నరకబడదు, ఇవన్నీ ఉన్నాయి కదా ఆత్మకి. అయితే ఇదే బ్రహ్మ. మరి నాలోంచి వచ్చింది కదా, నా ధ్యానంలో నాకే తెలియబడ్డింది. ఆ బ్రహ్మ అంటే ఇదే అని పెట్టేసి ఎవరిని అడగలేదే, ఇంకా అదే పనిలో ఉన్నాను అంతే. ఇలా రిలాక్స్ గా ఉంటుంది. అర్థమైందా? అంతకుముందు నీ దేహంతో చేసిన అన్ని నెయ్యి అనుకో. ఇప్పుడు ఏమనుకుంటున్నావు? చంటి చెప్పాడే పరికరం అని, పరికరం పనులు నీ ఏమీ లేవు. నువ్వు దేవుడు, నీలో దైవత్వం ఉంది, తెలియబడ్డింది కదా నా ద్వారానే. ఇంకేముంది? ఆ దైవాన్నే చేశారు అమ్మా. అలా అలా అలాగా నెమ్మది నెమ్మదిగా, ఒకసారి ఇది అందుకునేది కాదు. ప్రతి సెకను కూడా నీలోంచి విచారణ వచ్చింది. తత్వ విచారణ అంటారు. నువ్వు తత్వంలో ఉంటున్నావు కాబట్టి విచారణ బయలుదేరుతావు. ఆ విచారణ ద్వారా నీకు అందిస్తుంది చక్కగా. ఎంత రిలాక్స్ గా ఉంటుందో. మామూలుగా అయితేనమ్మా అది ఎంతో ఎక్కడో కానీ నిలబడుతున్నా, కష్టంగా ఉంటుంది. ఈ మనస్సు రాకుండా ఉంటుంది కదా. నేను బ్రహ్మాన్ని, నాలో దేవుడు ఉన్నాడు, అందరిలోనూ ఉన్నాడు, అంతలో ఉన్నాడు, ఇవన్నీ అనుకుంటావు చూడు. నీ మనసు భావాలు తొలగి ఈ భావాలు పెట్టు. నేను దేవుడిని అంటా, నేను బ్రహ్మాన్ని అంటా, ఎలా అనుకో. నాన్న చెప్పి అలా ఎంత రిలాక్స్గా అందరం ప్రతి ఒక్కళ్ళం కూడా ఇలాంటి వాళ్ళమే.
ఇంకా ఈ వ్యాపకత్వంతో ఉండి సర్వం నేనే, సకల నేనే, అండపిండ బ్రహ్మాండంతో నేనే, నేను లేని చూడలేదని వచ్చింది నాకు ఆ పాయింట్ ధ్యానంలో. అంతే, అంతా నేనే అంటే నీకేముంటుంది? దేహభావం తొలుగుతూ తొలుగుతూ అంటే ఒక్కనాడు ఏమి వచ్చేది మాట అంటే చెబుతాం కదా, నీ అనుభవంతో నీకే అంది. అలా వీళ్ళందరూ ఇన్నేళ్ళ నుంచి ఎందుకు వస్తున్నారు రోజుని? ఇక్కడ ఆబ్సెంట్ అంటూ ఉండదు. ఆ బ్రహ్మ ఇలా చేస్తుండాలి, మనకు సంబంధం లేదు. సత్సంగం బ్రహ్మాందే, ఈ వాక్కు బ్రహ్మాందే, చూపు, ఈ దశేంద్రియాలు మొత్తం పైనుంచి కింద వరకు ఈ దేహం చేసుకునే పనులన్నీ ఆ పరమాత్మ ఆడుండి చేస్తున్నాడు. నాకు ఏ సంబంధం, నేను పరమాత్మనే అయి ఉన్నాను, అందరిలోనే నేనే ఉన్నాను అన్న భావంతో అలా ఉంది అమ్మా బ్రహ్మాత్మ.
అమ్మ అంటున్నారు, ఒరే సత్సంగులు, బాహ్య సత్సంగం కొంతసేపు ఉన్నా సత్సంగం ఎక్కడ కొంతసేపు ఉంటుంది, కానీ అంతర్ సత్సంగంలో అందరు ఎప్పుడూ ఉండండి, అంతర్ సత్సంగంలో మీరు ఎప్పుడూ ఉండండి. ఈ బాహ్య సత్సంగం కొంతసేపు ఉంటుంది. మరి సత్సంగం వచ్చిన అమ్మ నిరాకార తత్వాన్ని మనం చక్కగా ఉండటానికి, ఆచరించడానికి, అనుభవించడానికి అనుభవజ్ఞానాలు లేవు కాబట్టి ఆ నడకలు, భావాలు, గుణాలన్నీ మనకి ఇస్తారు. కాబట్టి నువ్వు ఆచరింత అనుభవింత ఇది రోడ్డు కూడా మనం గుణం కాబట్టి ఇక్కడ కూడా మనం ఈ సత్సంగంలో పెట్టిన తర్వాత దాన్ని ఏం చేయాలి? ఇంటికి వెళ్ళాక అన్ని అయ్యాక నీళ్ళు పెట్టి పెట్టిన తర్వాత శుభ్రంగా పడుకుంటాయి. పడుకుని అప్పుడు లోపల ఈ చిన్నదాన్ని ఒక్కొక్కటి బయట తీసుకుని ముద్ద దాంట్లో రసాన్ని తీసుకుని అక్కడ ఏం చేస్తా రక్తంలో కలుపుతుంది. నువ్వు కూడా ఇక్కడ సత్సంగంలో ఎన్నదాన్ని తర్వాత చక్కగా నెవరేసుకో, నెవరేసుకుని తప్పించాలంటే అది మళ్ళీ నెవరేసుకో. అందులో మంచి అన్నీ కూడా మననం చేసుకో మళ్ళీ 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 అంటే కానీ అక్కడ నిధి చేస్తూ ఉంటావు. మననం చేసుకున్న దాన్ని నిధి చేస్తూ పెట్టు. నిధి చేస్తే అప్పుడు మనం అనుకో, అమ్మ అలా చెప్పారు, అమ్మ అలా ఉన్నారు, అమ్మ అలా ఉన్నారు.
ఉన్నారు కదా నిధిధ్యాస. అప్పుడు నిధిధ్యాసే నీకు ఆచరణ అవుతుంది. ఆచరించినప్పుడు అనుభవం అవుతుంది. అనుభవం అడుగుతామా? మరి మనం ఏదైనా తెలుసుకునేదాకా అందరికీ అడిగి తెలుసుకుంటాం. అది ఆచరించి అనుభవిస్తాం. ఆచరించి అనుభవిస్తాం. అనుభవించిన తర్వాత అనుభవించిన తర్వాత మనం ఎవరిని అడగం, అలా ఉండిపోతాం. అలా ఉండిపోవడానికి అది తెలుసుకుంటానికి ఒకసారి ఉండిపోయేది కాదు. ఇది అప్పుడు మనం ఉండాలంటే అభ్యాసం బాగా పెరగాలి. అభ్యాసం వల్ల తప్పడం వల్లే మనకి
వెంటనే మననం కంటే దాన్ని ఆలోచించాలి. మననం కంటే కూడా దాన్ని ఆలోచించాలి. అప్పుడే మనం ఎదగలం.
ఇక్కడ మరి అప్రమాణం.